అందరూ ఒకసారి చెప్పండి, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి.
జై శ్రీరామ్.
కష్టం అంటే పొద్దున్న ఫోన్ ఎప్పుడో 3-4 రోజుల క్రితం చేశాడు. నా ఫోను 365 రోజులు సైలెంట్లో ఉంటుంది. మళ్ళీ నేను చూసి చేయడమే. ఫోన్ వస్తే ఎత్తడం, యా యా ఇలాంటి దరిద్ర పనులు అస్సలు చేయను. నాకు కుదిరినప్పుడు రిప్లై ఇస్తాను. అది సస్తే మంచిదే, బతికుంటే ఇంకా మంచిది. నువ్వు చచ్చిపోకూడదు, ఏమన్నా చంపకూడదు. ఇలా ఇలాగని ఫోన్ మాట్లాడడం అది పని, పని కట్టుకుని పని చేయాలి. నువ్వు పెద్ద అర్జెంటు సీఎం లాగా ఇలా ఇలా మాట్లాడి ఏమన్నా గుద్దేసి కదా, you should not cause కొంత దగ్గర వినపడదు. అయితే పొద్దున్న 4 రోజుల క్రితం ఎవరో ఫోన్ చేస్తే రిప్లై ఇస్తే ఏమన్నాడు, గురుజీ మొన్న సూసైడ్ చేసుకోవాలనిపించింది, నాకెవరు గుర్తు రాలే, మీరే గుర్తొచ్చారు, అందుకని నీకు ఫోన్ చేశాను అన్నాడు. సరే ఇప్పుడు ఇంకా సూసైడ్ చేసుకోలే కదా, బతుకున్నావు అంటే కష్టాలు ఉన్నాయి అన్నాడు. ఏం కష్టాలు నాకు కూడా తెలుదు అన్నాడు. అంటే ఇటు కష్టాలను ఫీల్ అయిపోతున్నాడు. ఇప్పుడు ఈ రాష్ట్రం ఒక సీఎం పరిపాలిస్తుంది, సీఎం ఒక్కడే మోసేస్తున్నాడా? ఈ షేరింగ్, ఆయన కింద మంత్రులు, మంత్రుల కింద కలెక్టర్లు, వార్డు మెంబర్లు, బోర్డు మెంబర్లు, so many people are there to share the burden కదా. సో మనం ఏదో పెద్ద జగత్తుని మోసిన వాళ్ళల్లా ఫీల్ అయిపోతే ఎలా అన్నాడు. నేను చెప్పాను అతనితో, పాజిటివ్గా ఆలోచించు, నీకెన్ని ప్లస్లు ఉన్నాయి? ఈ బాడీ పెద్ద ప్లస్, కళ్ళు లేవు అనడానికి లే, చేతులు లేవు అనడానికి లే, కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, పిలవడానికి అమ్మ ఉంది, లక్కీయెస్ట్ పర్సన్, మధ్యలో రాకూడదు.
హోల్డ్లో పెట్టు. గురుగారు
అలాగే తినడానికి తిండి ఉంది. మూడోది చెప్పుకోవడానికి నాలంటుంటున్నాడు. చాలామందికి ఏం లేవు తెలుసా, చాలామందికి తిండి లేదు, కాళ్ళు చేతులు లేవు, కళ్ళు లేవు, చెప్పుకోవడానికి ఎవడు లేడు, పిలవడానికి అమ్మ లేదు, నాన్న లేదు, ఆయన బతుకున్నారు. నీకేం పోయగలవు? భౌతిక చదువు, రోజు సూర్యుడు నమస్కారం చేయి, రోజు మంత్రం చేయి, అది ప్రొటెక్ట్ చేస్తుంది వైబ్రేషన్. నువ్వు ఫుడ్ బాడీకి మాత్రమే పెడుతున్నావు, సోల్కి ఫుడ్ పెట్టట్లేదు, మనసుకు ఫుడ్ లేదు, అందువల్ల అది అలాగే పోతుంది. ఒక్కోసారి స్ట్రాంగ్గా ఉంటావు, అంటే ఫుడ్ సరిగ్గా పెడితే ఎప్పుడూ స్ట్రాంగ్ ఉంటావు. నా వీడియోస్ చూశారు కదా మీరు, నా వాయిస్ ఇదే బేస్ ఉండదు.
అవును.
ఎందుకని? ఇప్పుడు రాత్రి ఏదో వాళ్ళు తిన్నారు, నన్ను అడిగారు, నేను తిన్నా,
నేను చూసిన ఫోన్ కావాలి ఇక్కడ బాగుంటుంది నేను వస్తా బండి ఇది నాకు ఐడియా ఉంది.
నిన్న తిన్నా, మళ్ళీ ఇవాళ తింటా, ఒకసారి తింటా, ఫిక్స్డ్. నువ్వు పెట్టినా తిన్నా, నాకు ఇష్టమైనది పెట్టినా తిన్నా, అయితే పాలు తాగుతా. సో మన మనస్సుని ట్యూన్ చేయాలి. మనం ట్యూన్ చేస్తే మనం నిలబడతాం, స్ట్రాంగ్ ఉంటాం. నేను వాడితే చెప్పాను, ఒకవేళ చచ్చిపోతే చచ్చిపో, కానీ ఆర్గాన్స్ అన్నీ దానం చేసి చచ్చిపోని చెప్పి.
పుట్టేందుకు చచ్చిపోవాలి? నీ వల్ల ఎవరికి ఉపకారం లేదు. కనీసం నువ్వు చచ్చిక నీ బాడీ పార్ట్స్ అన్నీ ఎవరికైనా పనికొస్తాయి. అంటే సూసైడ్ చేసుకోవడం తప్పు. పుట్టే అలాగా నదిలో దూకి సూసైడ్ చేసి పుట్టే చచ్చిపోతే నీ ఆర్గాన్స్ ఎవరికి ఉపకారం? నువ్వు బతుకున్నప్పుడు ఆర్గనైజ్ చేసుకోలేకపోయావు నీ లైఫ్ని. హెలెన్ కెల్లర్ కంటే నువ్వు కష్టాల్లో ఉన్నావా? లూయిస్ కంటే నువ్వు కష్టాల్లో ఉన్నావా? అబ్రహం లింకన్ కంటే కష్టాలు ఉన్నాయా నీకు? డొక్కా సీతమ్మ గారి కంటే కష్టాలు ఉన్నాయా? వాళ్ళంతా జీవించలేదా? కాబట్టి దుఃఖం లేనివాడు, కష్టం లేనివాడు ఎప్పుడూ ఉండడు. సీత కష్టాలు సీతవే. కాబట్టి కంప్లైంట్ చేయొద్దు లైఫ్ని. లైఫ్ని కంప్లైంట్ చేయొద్దు, కంప్లీట్ చేయి. అతనితో చెప్పా, నువ్వు జీవించి ఉన్నట్టు రుజువేంటో తెలుసా? నీ వలన ఎవడైనా బాగుపడ్డా, నీ వలన ఎవడైనా ఇన్స్పైర్ అవ్వడం, నీ వలన ఎవడైనా సంతోషపడ్డా. నిన్న కొన్ని వందల మంది సెల్ఫీలు తీసుకున్నారు, నిలబడి నిలబడి కాళ్ళు పీకు. నాకు పెయినే, కానీ వాళ్ళు ఆనందపడ్డారు కదా, అది గెయిను. అలా ఉండాలి బ్రెయిన్. అప్పుడు నీ life shine, that you remain like a line. అందుకని ఎలా అంటే అలాగే మనకి ఎన్ని పాజిటివ్స్ ఇచ్చాడో ఆ పాజిటివ్స్ చూడాలి. ఆ పాజిటివ్ వైబ్రేషన్ కోసం మంత్రం జపం చేయాలి, భగవద్గీత చదవాలి, సూర్య నమస్కారం చేయాలి. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా జై జగన్నాథ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
నాన్న బుక్కులు చదవండి, టచ్లో ఉండండి.